నాలుగు సార్లు వాడాలి.
నాలుగు సార్లు కానీ ఇక మనకు కొట్టుడు వీలు కాలే అది.
నాటుకునే పదిహేను రోజులు ఒకసారి, ముప్పై రోజులు ఒకసారి, నలభై ఐదు రోజులు ఒకసారి, అరవై రోజులు సిరుపుట్ట దశ ఉంటాయి చూడు, అప్పుడు ఒకసారి కొట్టుకున్నాం అనుకో
అదే అదే.
ఇక మొత్తం బంద్, ఇక రాదంటారు సార్.
కంకులు పెద్ద రోగం కాదు, మొత్తం కంకులు పెద్దగా అవుతాయి.
అదే అదే.
కంకులు పెద్ద పెద్దగా పడి దిగుబడి ఎక్కువ వస్తాయి.
ఇది కూడా
మీరు చచ్చిపోయారు చూడు అప్పుడు. చచ్చిపోయినాక పొలానికి రెండు రోజులు కొట్టిన పన్నెండు ఇరవై నాలుగు మనం మంచి దిగుబడి వచ్చినాయి వడ్లు.
ఏది వడ్లా? వడ్లు నాలుగు సార్లు వాడుకోవాలి.
అంటే ఇక మనం రెండు సార్లు వాడినాం అంతే.
ఎంత అయింది?
అందరికన్నా ఐదు ఆరు బస్తాల కాడికి ఎక్కువ వెళ్ళినాయి మనకు.
ఓకే ఓకే,
ఇప్పుడు మనం ఇది వివో ఆయిల్లో కలిపి నాటేసి నాలుగు రోజులు అవుతుంది పోయాక.
పోయొచ్చు పోయొచ్చు.
అంటే ఇప్పుడు మనకు బోరు బావి బావి ఉంది, బోరు ఉన్నది, ఈ కెనాల్ నీళ్ళు కాదు, ఎక్కడ ట్యాబ్ అక్కడనే పోతుంది, ఒక్కొక్కటి ఎకరం మడి.
ఒక ఎకరా మడికి నువ్వు ఒక పది లీటర్ల నూనెను కలుపుకొని మడి ఎంట్రన్స్ నీళ్లు పోతాయి కదా, ఆడ ఒక డ్రమ్ము పెట్టి వదిలిపెట్టాయి, పోతానే ఉంటాయి. కిందకి ఆయిల్ వేసుకుంటే బాగానే ఉంటాయి. దీన్ని కూడా పెట్టిన వాళ్ళది ఎవరిదైనా ఉందా?
ఇది మళ్ళీ కుమారుది ఉన్నది కానీ అక్కడ ఉన్నది.
ఇక ఇవన్నీ చిన్నవే సార్, అక్కడ దూరం అక్కడికి వెళ్ళలేదు.
అదే అదే ఆహా అట్ట కాదు, అది ఎంత ఎంత పొడుగు ఉంటాయా?
చిన్నగా ఉన్నాయి.
చిన్న చిన్ననే ఉందా అని ఇక్కడ
చిన్నగానే ఉంది, మన పక్కకేనే అది.
నీ పక్కసేనా?
అది చిన్నగా ఉన్నది మన పక్కకే.
అది కొట్టనిది, ఇది కొట్టిని.
అది కొట్టనేది, ఇది కొట్టింది.
సరే, ఇప్పుడు నువ్వు వెరైటీ ఏంది అది?
ఇటు చూడు,
నా పన్నెండు ఇరవై నాలుగు
పన్నెండు ఇరవై నాలుగు. దొడ్డు బియ్యమా సన్న బియ్యమా?
సన్నపియ్య.
సన్న బియ్యం. అంటే ఎరువులు ఎంత వేసి ఉంటావు?
ఎరువులు తక్కువనే వేసిన,
ఎంత వేసినావు అని?
ఒక ఎకరాన బస్తా కడిగేసినాం.
ఎకరాన్ని ఎంత వేసినావు చెప్పు.
ఎకరానికి ఒక బస్తా ఏంది? డిఏపా, పొటాసా, urea?
D A P D A P urea potash
మూడు ఒక్కొక్క బస్తానా వేసినారు.
ఒక్కొక్క ఒక్కొక్క బస్తా కడిగేసినాం.
ఇప్పుడు ఇది ఎన్నిసార్లు కొట్టుకున్నావు ఆయిల్?
ఆయిల్ రెండు సార్లు కొట్టిన.
ఇప్పుడు మిగిలిన వాళ్ళకి అందరూ
నాకు అందరు వచ్చి చూసిన రైతులు ఉండి అన్నారు, నేను కూడా కొడతా అని. ఇప్పుడు ఇలా మా అన్న తీసుకుపోయింది ఇప్పుడే మా దొంగతుర్తి.
అట కాదు, మీరు ఎప్పుడు ఏడో ఒక బస్తా డిఏపి, ఒక బస్తా యూరియా, ఒక బస్తా పొటాసే వేస్తారా?
అట్లా అంటే మళ్ళీ రెండోసారి అది ఫస్ట్ వేస్తాం, మళ్ళా రెండోసారి వేసినప్పుడు డిఏపి ఇరవై ఇరవై యూరియా కలిపి చల్లుతాం
ఈ మన ఇరవై ఇరవైను యూరియా కలిపి చల్లుతాం సార్.
అది ఒక్కొక్క బస్తా,
పొటాష్ కలిపితే
ఒక్కొక్క బస్తా.
రెండోసారి ఒక్కొక్క
కలుపుతారులే బద్దలే అట్లా
ఒక్కొక్క బస్తా.
మళ్ళా
మళ్ళీ అట్టి యూరియా లాస్ట్కి, ఇక లాస్ట్
అట్టి ఏరియా లాస్ట్
యూరియా ఎంత వేస్తారు?
ఒక బస్తా కాడికి.
అంటే మూడు బస్తాలు యూరియా, రెండు బస్తాలు ఏమో డిఏపి అన్నా కానీ ఇరవై ఇరవై
ఎకరాన బత్త కాడికి
ఇరవై ఇరవై కానీ
అన్నా కానీ వేస్తారు.
వేస్తారు.
అది వేసుకునేది కాకుండా నీది ఆయిల్ ఎంత, ఎన్ని లీటర్ కొట్టుకుంటివి ఒకసారి? ఎన్ని లీటరు?
మళ్ళీ మన లీటర్ కాడికి డోస్, ఒక డోసు ఎకరానికి ఒక డోసు.
ఒక లీటర్, ఒక డోసు అంటే ఒక లీటరు ఆయిల్, ఒక లీటరు పుష్టి, ఆ మందు.
పుస్తి అవి మందు, పురుగు మందు
అంటే మనం మిరప మందు అన్నా కానీ పత్తి మందు అన్నా కానీ ఒకసారి కొట్టుకున్నావు.
ఒకసారి కూడా కొట్టినాం, రెండు సార్లు.
రెండోసారి
రెండోసారి ఇది పొలంది
పొలం ఇది అంటే పుష్టిని ఆయిల్ అంత అంతవరకే.
మన పురుగు మందు ఆయిలు అది అంతవరకే.
మొదటిసారి ఏమో ఒక సెట్టు కొట్టుకున్నావు, రెండోసారి ఏమో ఆయిల్ను ఒక పుష్టే
ఒక సెట్ కొట్టుకున్నా. పుస్తి పురుగు మందు మూడు మూడు కలిపి కొట్టినాం ఇక అంతే.
పురుగు మందు
ఇక
కటి కొడితే ఎంత వచ్చింది మనకి?
మనకు ముప్పై ఐదు కాడికి వచ్చినాయి ఈసారి. అందరికి ఒక్కొక్క ట్రిప్ వెళ్ళినాయి ఇళ్ళకి కూడా.
ఒక్కొక్క ట్రిప్ వెళ్ళినాయి సార్. మా జేబు సార్,
ఒక ట్రిప్ అంటే
ఇరవై ఐదు బస్తాల కాడికి వెళ్ళినాయి.
జేబు ఇరవై ఐదు నలభై బత్తాలు వెళ్ళేది, గిద్దె బత్తాలు ఇరవై బత్తాల కాడికి వెళ్ళి సార్. బాగా మంది
బాగా
బాగా తక్కువ వెళ్ళినాయి.
బాగా లాసులు ఉన్నది మొత్తం. ఈ నాలుగైదు ఊర్ల పెట్టి అట్నే
అంటే ముందు ముప్పై బస్తాలు నలభై బస్తాలు అయ్యేది,
నలభై బత్తాలు వెళ్ళేటి
అది
ఈసారి ఇరవై బస్తాలే అయింది.
ఇరవై కాడికి వచ్చినాయి, ఎకరాన్ని ఇరవై కాడికి వచ్చినాయి సార్.
అదే అదే
మళ్ళీ నీది ఎన్ని వచ్చింది?
నాయి ముప్పై ఐదు కాడికి వచ్చినాయి.
అంటే ఇంచుమించు
ముప్పై ఐదు ముప్పై ఐదు బస్తాల కాడికి వచ్చినాయి.
నీది మంచిగా వచ్చినట్టు
ఇంచుమించు ఈ రెండు మందులు కొట్టుకునే దానికి అప్పుడు కొట్టుకున్నట్టుగానే వచ్చింది
అది కవర్ చేసింది
వచ్చింది సేమ్ అట్లనే వచ్చింది పంట.
వచ్చింది వచ్చింది మిగిలిన వాళ్ళకంతా సముగా.
సగం
అంటే నలభై బస్తాలు అయితే బదులు
పోయినది పది బస్తాలు తక్కువ అయినాయి అది మనకన్నా.
అందరికి బయట వాళ్ళకి
అది
అంటే ఈ సంవత్సరానికి
ఈ సంవత్సరానికి.
ఈ సంవత్సరానికి.
ఈ సంవత్సరం ఎవరి రానేట.
పోయిన పోయినసారి నలభై చిల్లర వచ్చినాం ఫస్ట్ టైం ఆడినప్పుడు నేను మనవి మన ఫస్ట్ టైం.
ఆహా
ఇప్పుడు మూడు సంవత్సరాలు నేను వాడబట్టి, అంతకుముందు ఒకటి ఎకరం ఉండే, ఈ సంవత్సరం ఎనిమిది ఎకరాలు కొత్త చేస్తాను. ఆ రోజు మీరు వచ్చిన రోజు చెప్పలేదు, ఈ చేనులకు వచ్చిన రోజు అది మొత్తం మనే వాడినా. నేను బయటికి కొట్టినా కొట్టలేను, మీ మేమే కొట్టుకున్నాం ఆ పైప్ వేసి.
నాలుగు సార్లు వాడాలి.
నాలుగు సార్లు కానీ మనకు కొట్టుడు వీలు కాలే అది.
నాటుకునే పదిహేను రోజులు ఒకసారి, ముప్పై రోజులు ఒకసారి, నలభై ఐదు రోజులు ఒకసారి, అరవై రోజులు సిరుపుట్ట దశ ఉంటాయి చూడు, అప్పుడు ఒకసారి కొట్టుకున్నాం అనుకో
అదే అదే
ఇక మొత్తం బంద్, ఇక రాదంటారు సార్.
కంకులు పెద్ద రోగం కాదు, మొత్తం కంకులు పెద్దగా అవుతాయి.
అదే అదే.
కంకులు పెద్ద పెద్దగా పడి దిగుబడి ఎక్కువ వస్తాయి.
ఇది కూడా.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.